వీడియో తెలుగువారి కాలాలకు సంబంధించినటువంటి వీడియో, అంటే క్యాలెండర్ కనుక్కోవడానికి ముందు అనుకోండి. సో ఒకటి 6 రెప్పపాట్లు అంటే ఒక విగడియ, ఒక విగడియ అంటే 24 సెకండ్లు, 60 విగడియలు అంటే ఒక గడియ, ఒక గడియ అంటే 24 నిమిషాలు, 24 విగడియలు అంటే ఒక ముహూర్తం, 2.5 విగడియలు అంటే ఒక గంట, 3 గంటలు అంటే ఒక జాము, 7.5 గడియలు అంటే ఒక జాము, 8 జాములు అంటే ఒక రోజు, 24 గంటలు అంటే ఒక రోజు, 7 రోజులు అంటే ఒక వారం, అంటే 7 రోజులు అంటే ఒక వారం, 15 రోజులు అంటే ఒక పక్షం, 2 నెలలు అంటే ఒక ఋతువు, అదేవిధంగా 4 నెలలు అంటే ఒక కాలం, 52 వారాలు అంటే వారానికి 7 రోజులు అంటే 52 వారాలు అంటే ఒక సంవత్సరం, 3 కాలాలు అన్నా కూడా ఒక సంవత్సరం వస్తుంది, 3 ఋతువులు అంటే ఒక ఆయానము అంటారు, అంటే క్యాలెండర్ కనుక్కోకముందు, 2 ఆయానాలు అంటే ఒక సంవత్సరం, 12 సంవత్సరాలు అంటే ఒక పుష్కరం, 10 సంవత్సరాలు అంటే ఒక దశాబ్దం, 100 సంవత్సరాలు అంటే ఒక శతాబ్దం. సో ఇది మా తెలుగువారు క్యాలెండర్ల కంటే ముందు లెక్కలు కట్టినటువంటిది. సో వీటిని ప్రస్తుత కొలమానాలని కాలమానాలని మెర్జ్ చేసి మనం చూస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya NGO.